సహజంగా ఇప్పుడు క్రైస్తవ సమాజంలో అనేకమైన డినామినేషన్స్ ఉన్నాయి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. మనం కొంచెం నేర్చుకున్న తర్వాత మిగతా విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అనేకమైన డినామినేషన్స్ ఉన్నాయి. ఈ విషయం మనందరికీ తెలుసు కదండి. వేరు వేరు సిద్ధాంతాలను కలిగిన వేరు వేరు డినామినేషన్స్తో మనం అనేక సంఘాలను చూస్తూ ఉన్నాం. అది బ్యాప్టిస్టే కావచ్చు, లేకపోతే పెంటకోస్తే కావచ్చు, బ్రదరనే కావచ్చు, చర్చ్ ఆఫ్ క్రైస్టే కావచ్చు, లేకపోతే చాలా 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 డినామినేషన్స్ మనం క్రైస్తవ సమాజంలో చూస్తాం. అయితే ఒక్కొక్క డినామినేషన్ ఒక్కొక్క సిద్ధాంతాన్ని లేకపోతే ఒక్కొక్క డాక్ట్రిన్ని ఫాలో అవుతుంటుంది. అంటే ఎవరికి దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు వారికి బయలుపరిచిన కొన్ని విషయాలను ఆధారం చేసుకొని ఆనాటి క్రైస్తవ సమాజము కొన్ని సిద్ధాంతాలను ఏర్పాటు చేసుకుంది. దానిని వాళ్ళు ఫాలో అవుతూ వస్తున్నారు. అదేవిధంగా ఆ సంఘంకు వెళ్తున్న వారు దానిని ఫాలో అవ్వడము పరిపాటిగా మారిపోయింది. అందులో తప్పేం లేదు, అది అలా నడుస్తుంది. చాలా చాలా డినామినేషన్స్ ఉన్నాయి. ఈ విషయం మనకందరికీ తెలుసు. చాలా టీచింగ్స్ కూడా మనం చూస్తున్నాం కదా, చాలా డాక్ట్రిన్స్ కూడా దాన్ని బేస్ చేసుకొని వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇందులో ఏ డాక్ట్రిన్ సరి అయినది, ఏ డినామినేషన్ సరి అయినది, ఏది కరెక్ట్గా వెళ్తుంది? అన్ని డినామినేషన్స్ ఉన్నాయి. ఒక డినామినేషన్ వాళ్ళు అంటారు మేము ఫాలో అయ్యేది సరి అయినది, సత్యము అని అనుకుంటున్నాం. ఒకరు అనుకున్నప్పుడు మిగతావన్నీ తప్పనే కదా వీళ్ళ ఉద్దేశ ప్రకారము కదండి. ఒక డినామినేషన్ వాళ్ళు మేము ఫాలో అయ్యేది సరి అయినది అని అనుకున్నప్పుడు మిగతా వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు అని అర్థం. వాళ్ళు అనుకుంటారు మేము సరి అయినది అయినప్పుడు మిగతా వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు, వాళ్ళు ఫాలో అయ్యేది రాంగ్ అనుకుంటున్నారు. ఈ విధంగా ఒకరినొకరు అనుకుంటున్నప్పుడు అన్ని డినామినేషన్స్ రాంగేగా అలాంటప్పుడు కదా. ఒకరిని ఆధారం చేసుకొని మిగతావన్నీ తప్పు అనుకున్నప్పుడు వాళ్ళ దృష్టిలో అన్నీ తప్పు అయిపోతాయి. అలాంటప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు, రెండవసారి వచ్చినప్పుడు ఏ డినామినేషన్ వాళ్ళు ఎత్తబడతారు, ఏ సంఘం వాళ్ళు ఎత్తబడతారు అని ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఏదో ఒక సంఘం వాళ్ళు కరెక్ట్ అయి ఉండాలి అలాంటప్పుడు కదా. ఇన్ని డినామినేషన్స్ వచ్చాయి, ఇన్ని సిద్ధాంతాలు వచ్చాయి, ఇన్ని డాక్ట్రిన్స్ వచ్చాయి అని అంటే ఎవరు అంతకు వారు మేము సరైనది అని అనుకున్నప్పుడు ఏదో ఒక సంఘము, ఏదో ఒక డినామినేషన్ ఎత్తబడుతుంది అనుకున్నప్పుడు మిగతా డినామినేషన్స్ అన్నీ కూడా విడిచిపెట్టబడతాయనేగా దాని అర్థం, అంతే కదా. మరి వీళ్ళందరూ తప్పు చేస్తున్నారా? వీళ్ళందరూ వెళ్ళేది తప్పుడు మార్గంలో వెళ్తున్నారా? వాళ్ళు అనుసరించేది బైబిల్ని కాదా?
ఏ డినామినేషన్ వాళ్ళు సరిగా సంఘములుగా ఎత్తబడతారు క్రీస్తు వారు వచ్చినప్పుడు? ఖచ్చితంగా అలా జరగదు. ఒక డినామినేషన్ని ఆయన తీసుకుని వెళ్ళడు. ఏ డినామినేషన్లో కొంతమందిని, ఆ డినామినేషన్లో కొంతమందిని, ఆ డినామినేషన్లో కొంతమందిని తీసుకెళ్తాడు. ఎందుకు తీసుకువెళ్తున్నాడు? దేని ఆధారంగా ఆయన తీసుకువెళ్తున్నాడు? ఈ విషయాన్నే మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ డినామినేషన్స్ అనేవి ఆనాటి నుంచి కూడా ఉన్నాయి కదా, ఆదిమ సంఘంలో నుంచి కూడా ఉన్నాయి, ఈనాటి వరకు ఇంకా ఎక్కువైపోయాయి అవి. కానీ బైబిల్ ఏం సెలవిస్తుంది? ఎవరిని ఫాలో అవుతున్నాం మనం? దేనిని ఫాలో అవుతున్నాం? ఆనాటి సంఘంలో పౌలు గారు ఏమంటున్నారు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10 నుంచి కొన్ని వచనాలను చూస్తే, ఆనాడు పౌలు గారు కొంచెం గట్టిగానే హెచ్చరిస్తున్నాడు ఇలాంటి వారిని. ఏమంటున్నాడు ఆయన? క్రీస్తు వారు విభాగించబడ్డాడా, విభజించబడ్డాడా? ఆయన కాలు ఒకరిని తీసుకొని పోయి, ఆయన చేతిని ఒకరిని తీసుకుపోయి, ఆయన తల ఒకరిని తీసుకుపోయి, ఎవరంతకు వారుగా విభజించుకొని, మీరు నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, పౌలు మాకు మాదిరి, అపోల్లో మాకు మాదిరి, కేఫా మాకు మాదిరి, మా సిద్ధాంతం సరి అయినది అని ఆనాటి నుంచి కూడా మీరు ఎలా చెప్తున్నారు? ఎవరి ఉద్దేశ ప్రకారము మీరు మీ ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నారు కదా? ఎవరి నామంలో మీరు బ్యాప్టిజం తీసుకుంటున్నారు? ఆనాడు పౌలు గారు గట్టిగానే, కొంచెం కఠినంగానే హెచ్చరిస్తున్నారు. క్రీస్తు వారు విభజించబడ్డాడా? ఎవరు వీళ్ళంతా? పౌలు ఎవరు, కేఫా ఎవరు, అపోల్లో ఎవరు, ఈ డాక్ట్రిన్స్ ఏంటి అని పౌలు గారు ఆనాడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే మీ మధ్యలో ఏమున్నాయి అంటున్నాడు? కలహాలు ఉన్నాయి. ఒకరంటే ఒకరికి పొసగట్లేదు, ఒకరంటే ఒకరికి పడట్లేదు. ఈ సంఘం అంటే ఈ డినామినేషన్ అంటే ఆ డినామినేషన్కు పడదు, ఆ డినామినేషన్ అంటే ఈ డినామినేషన్కు పడదు కదా. అలాంటప్పుడు ఇది ఏది కరెక్ట్గా ఏదనుకుంటున్నారు మీరు, సరైనది అనుకుంటున్నారా అని ఆనాడు పౌలు గారు హెచ్చరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలా ఒకవేళ ఉంటే వారిని ఏమంటున్నాడో తెలుసా పౌలు గారు 3వ అధ్యాయంలో, ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో, మీలో అసూయయు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకునేవారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుష్యులు కారా? అపోల్లో ఎవడు, పౌలు ఎవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా మీరు విశ్వసించితిరి. ఏమని మాట్లాడుతున్నాడు? ఇలా అనుకుంటున్నారు అని అంటే అర్థం ఏంటి? నా సంఘం గొప్పది, నా సంఘం గొప్పది, నా సిద్ధాంతం గొప్పది అని అనుకుంటున్నారంటే అర్థం ఏమవుతుంది? మీరు శరీర కార్యాలను నెరవేర్చుకుంటున్నారు, శరీర సంబంధులై ఉన్నారు. ఎందుకు? క్రీస్తు వారు విభజింపబడలా, సంఘానికి శిరస్సు క్రీస్తు వారే. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన అంటాడు, ఏమంటాడు? మనకు ఒకే శిరస్సు ఉన్నాడు, ఒకే క్రీస్తు వారు ఉన్నారు, ఒకే బ్యాప్టిజం తీసుకున్నాం, ఒకే రక్షకుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఒకే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఒకే బ్యాప్టిజం మనది కదా. అదే అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే. 4వ అధ్యాయం 4వ వచనము. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమే ఒకటే నిరీక్షణ కలిగి ఉండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిజం ఒకటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైన ఉన్నవాడు, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. అందరము కలిగి ఉన్నది ఒకే విశ్వాసము, ఒకే నిరీక్షణ, ఒకే తండ్రి, ఒకే బాప్తిజము, ఒకే శిరస్సు, ఒకే క్రీస్తు వారు, ఒకే నిరీక్షణ కదా. అందరూ కలిగి ఉన్నది ఒకటే అయినప్పుడు ఎందుకు ఈ డినామినేషన్స్ వచ్చాయి మీకు? శరీరం ఒకటేగా. నేను పలానా దానికి సంబంధించిన వాడను, పలానా వానికి సంబంధించిన వాడు ఎలా అంటున్నారు అని ఆనాటి నుంచి కూడా పౌలు గారు లేకపోతే వాక్యము ఎంతో మొత్తుకొని చెబుతూ ఉంది. అలా చేస్తే శరీర సంబంధమైన విషయాలు నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి మనమందరము కలిగి ఉన్నది క్రీస్తు వారి రక్తములో మనమందరము కడగబడి ఆయనను మాత్రమే శిరస్సుగా కలిగి ఉన్నాం. అందరము కూడా ఆయన శరీరంలోనే భాగాలమే. క్రీస్తు వారు విభజింపబడలేదు. మనకు ఏది మాదిరి, వాక్యము ఏం సెలవిస్తుంది అనేది మాత్రమే మనకు ప్రాముఖ్యం. ఒక సంఘం ఏది చెప్తుంది అనేది కాదు, ఒక డినామినేషన్ ఏది చెప్తుంది అనేది కాదు ప్రాముఖ్యం. కానీ వాక్యం ఏం చెప్తుంది, ఏం సెలవిస్తుంది, క్రీస్తు వారి మాటలు ఏమున్నాయి, బోధలు ఏమున్నాయి, ఇది మాత్రమే మనకు ప్రాముఖ్యము. ఒక సిద్ధాంతాన్ని కాదు మనం అనుసరించాల్సింది. అది గొప్పది, ఇది గొప్పది కాదు. మనకు కావాల్సింది వాక్యానుసారమైన జీవితము మాత్రమే, అందులో ఉన్న సత్యము మాత్రమే. ఇది మాత్రమే మీరు ఆలోచించండి. అందరూ పరిచారకులే, కానీ కార్యసిద్ధి కలుగ చేసేవాడు క్రీస్తువారు, దేవుడు మాత్రమే. పౌలు ఎవరు, అపోలో, వీళ్ళందరూ పరిచారకులు, ఎంత గొప్ప వాళ్ళైనా పరిచర్య చేసేవాళ్ళు మాత్రమే అని ఆనాటి నుంచి కూడా లేఖనాలు ఖచ్చితంగా సెలవిస్తూ ఉన్నాయి.